काला कैसा नाम है रे?
ఇప్పుడు పూర్తి రౌడీజాన్ని ఎప్పుడు చూడలేదు కదూ. ఇప్పుడు మండిపోతుంది ఇక్కడ, దొరికారా భస్మమే.
ఇక చూడు చూడు.
కొట్టు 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 మామ, ముంత కొట్టు మామ, ఎక్కు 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 మామ, రంగం ఎక్కు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
దాగుడు మూతల దండ కోరు వీరి పే.
ఎన్ని మాయా? 3. ఈ 2. ఈ
4.
ఈ
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము అందరం ఖాళీగా ఉన్నామని చెప్పి ఒక వీడియో చేద్దాం అనుకున్నాం. ఆ వీడియో పేరు ఏంటంటే కళ్ళ గంతలు కట్టేసి బెల్ట్ తీసుకొని
బంప చిక్కడ బంపే.
ఒక్కొక్కడిని పేర్లు బాగా కట్టేస్తాడు ఎవడైనా.
గేమ్ అర్థమైందిగా? చూడండి.
ఆడికి పంటలు వేసిన తర్వాత స్టార్ట్ చేద్దాం.
నేనే దొంగ.
వదిలేసేద్దాం.
పంట.
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఓ
పంట తోడు పంట నాలా వేసినాడు పచ్చి పచ్చి పంట పంట దొంగలు.
కట్టండి.
అయ్యి ఆగాలి, నేను కడతా. అట్ట కట్టకూడదు అమ్ము.
అట్టగంటే కనిపించింది.
ఆడికి ఒకటే టార్గెట్ చేస్తారు, కనపడితే మాత్రం అందరికీ తెలుసు వాళ్ళు ఎవరు.
అరే వీడియో ఆపరా.
ఎన్నేళ్ళు రా? ఎన్నేళ్ళు రా?
2.
ఈ ఈ
5. అదేం కాదు, కింద 1.
హలో.
ఎంత? ఈ టాప్ ఏం తెలియదు ఎంత?
వస్తున్నా, వెళ్ళిపోతున్నా, ఏంటి బాబాయ్?
మూసి నిజాయితీ కాదు.
అరే తర్వాత మీరైనా కొడతారు కదా మామ.
అవును, నిజమైతే ఏను.
ఉండు.
నిజంగా కళ్ళు మూసుకున్నామా?
నా నమ్మకం లేదు కదా.
పైన కట్టండి.
అరే మరీ గట్టిగా
కడదాం ఆగు ఒక్క నిమిషం. అది వదిలేసే, టైట్ ఉంటుంది లోపలిది.
చాలు చాలు.
ఇవన్నీ మాయా?
మూడు.
ఈ.
రెండు.
ఈ.
నాలుగు.
ఈ.
సున్నా.
ఈ.
మట్ట పెట్టాను
ఫస్ట్ బెల్ట్.
రే ఇల్లు రా.
అరే రండి రే.
రే
మామ బెట్రా.
పడుకో, ఆగు.
ఒరే దాని మీద దొయ్యి మాకు రా.
ఆపరా, ఆడు రాలేదు.
అరే ఇక్కడ డోర్ దగ్గర మేము.
వెనకాల
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
దాగుడు మూతల దండ కోరు వీరి పే.
అరే బయటికి లేదయ్యా, బయటికి లేదు ఇల్లు.
ఏ బయటికి లేదు.
కొట్టు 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 మామ, ముంత కొట్టు మామ, ఎక్కు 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 మామ, రంగం ఎక్కు.
ఆగండి.
ఏ, ఏ,
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అన్న దొంగ ఎందుకు కొట్టకూడదు?
బయటకు వచ్చినాడు అసలు రే చూపిస్తాం బయటకు వెళ్ళినాడు చూపిస్తామే.
ఇక్కడ వీడియో చేస్తున్నావు లాగాడ. అరే తలుపేసండి, లేకపోతే తలుపేసండి.
రే వీడియో
వీడియో ఆడ చేస్తున్నాడు కదా.
అన్న నిజంగా అది ఎందుకన్నా అంత గట్టి కొడతాం?
ఆ?
ఏమో జ్వరం కూడా వచ్చిందా?
సరే సరే
అరే నీ అమ్మ అన్ని
రే బెడ్
సరే సరే.
అరే గుత్తలా కాడు సరే తెంగేస్తా.
రే తలుపేరా, తలుపే అమ్మ నాకు ఏముందిరా.
అరే
ఏ గోడ గోడ ఎదరికి వచ్చే వచ్చే స్టైల్ వచ్చే కొట్టు కొట్టు ఏయ్ ఏయ్ స్టైల్ ఆగేరా.
ఎవడెక్కడ? ఎవడీడు?
కొట్టు కొట్టు అబ్బా.
ఎవడీడు? ఎవడీడు?
కొట్ట కొట్ట అటే అటే. కొట్టు వెనకాల కొట్టు. స్టైల్ స్టైల్ కొట్టు అబ్బా. కొట్టు వెనకాల కొట్టు. కొట్టు.
తిరగండ్రా.
అబ్బా అబ్బా. అగో ఆ గుమ్మడికాయలు ఉన్నప్పా. అబ్బా. అలా అక్కడే కూర్చో. కింద కూర్చో కూర్చో కూర్చో.
ఏ గోడ ఉంటే చెప్పమన్నా కదా.
అలా కింద కూర్చున్నాడు గుమ్మల కింద.
గోడలోనా?
వెనకెళ్ళు వెనకెళ్ళు వెనకెళ్ళి కొట్టు. అది బాగుంది బాగుంది. వెనక అటు అటు చివర వెనక అలాగే అలాగే అది కాదు ఇటు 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 ఆపు. కొట్టు కొట్టు తలుపు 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 తలుపు. ఇటు వచ్చి, ఇటు వచ్చి, తలుపు అది కాదు, అది కాదు, ఇటు కొట్టు. తిరిగి ఇటు.
అభిగడు పట్టలేదురా.
ఆ సైడ్ వచ్చి కొట్టు కొట్టు కొట్టు. సైడ్ రా. కొట్టు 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 కొట్టు. రైట్ రైట్.
ఎవడైనా పక్కనే ఎవడంటే ఇటొకడు, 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 ఈడొకడు.
అరే ఇగో బయట వచ్చారా?
ఎవడో ఎవడు బయటకు వచ్చింది?
ఇదిగో వెళ్ళు, నీ కూడా వెళ్ళు.
అది కొట్టు కొట్టు.
అన్నా, ఎలా అన్నా, అయ్యా అన్నా.
నీ వెనకాల నీ వెనకాల కొట్ట తలుపుతారా? కొట్టు ఎలా కొట్టు అంటే కొట్టు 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 కొట్టు. అన్నా అమ్మ కొట్టమన్నప్పుడు కొట్టారా? తలుపు తలుపు ఆ చివరి దాక్కునే అబ్బాయి ఏయ్.
అదే ఇదిగో.
ఆగురా. ఆగు, ఆగు, ఆగు. అరే, ఆగు, ఆగేస్తాగా.
ఒరే, నువ్వు కావాలని చెప్పేదా చెప్పుదే ఉంటారే.
అరే చెప్పమాక నాలుగు స్ట్రైట్కి వెళ్ళి. కొట్టు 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 కొట్టు.
కొట్రా కొట్రా.
కొట్టు కొట్టు. అదే.
ఏ గోడ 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 తలుపు అది.
వెనకాల వెనకాల అందరూ వెనకాల ఉన్నారు. నేను ఒక్కనే ఇక్కడ ఉన్నా పక్కన వాళ్ళు కరెక్ట్.
ఏ, ఆ, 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 నువ్వు లోపల రా.
ఇక్కడే ఉన్నారు.
ఆ, లోపల రా, నువ్వు లోపల రా.
అని చెప్పాకన్నా బయటకు వెళ్తే అప్పుడు కొట్టు
ఆ.
కొట్టు, కొట్రా. అదే, అదే, కొట్టు, కొట్టు, కొట్టు.
కెమెరామ్యాన్ ఇక్కడ. కెమెరా
ఆయన బయట
అరే అరే స్ట్రైట్ వెళ్ళిపో, స్ట్రైట్ వెళ్ళిపో.
లెఫ్ట్ సైడ్ కొట్టు, లెఫ్ట్ సైడ్ పేరు పేరు సార్ సరే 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 సరే.
అమ్మా,
తెగిపోయింది, తెగిపోయింది, తెగిపోయింది.
టైం అయిపోయింది, టైం అయిపోయింది.
పట్టుకోరా త్వరగా.
మండిపోతుంది ఇక్కడ, దొరికారా భస్మమే.
నా బొబ్బన్నా
నిమిషం, ప్రకాష్ గారు ఇచ్చిన కూడా కొత్త వాళ్ళ.
నిజంగా
ఇది పట్టుకోరా, నేను కడతా.
నన్ను కానీ తోస్తే నేను వెళ్ళిపోతా బయటికి.
ఎందుకు? డాక్టర్ అరే అసలు ఆగరమ్మా.
సరే సరే సరే. ఆహా. కొట్టా నా కొడుకు కొట్టరా.
ముందు కెమెరా ఉన్నట్టు. అరే అంతా తలుపు దగ్గర ఉన్నారా?
ఇక్కడ కెమెరా మ్యాన్ అటు వెళ్ళు, అటు వెళ్ళు.
అరే అంతా తలుపు దగ్గర.
వెనకమాల ఉన్నారు అందరూ, వెళ్ళిపో, అటు వెళ్ళిపో.
అరే
ఏ కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ కెమెరామ్యాన్.
ఏ ఏ మేడం, ఎక్కడ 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 మేడం?
వదిలేండి.
ఇప్పుడు పూర్తి రౌడీజాన్ని ఎప్పుడు చూడలేదు కదూ ఈ.
అంటే నేను అంతే సైడ్.
నీకు అదే చెప్పింది.
ఇదేంటి కవర్తయ్యా?
ఇదే
काला कैसा नाम है रे?